కేవలం తొమ్మిది నెలల్లోనే చారిత్రాత్మక విజయాన్ని అందుకున్న ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన నాడు ఆయన లక్ష్యం ఒకటే, పేద రాజకీయాలలో సైతం నిర్మాణాత్మక శక్తిగా ఉన్న
పుత్తూరు ఫస్ట్ టైం తిరుపతి
ఆ? వెళ్ళిపోతాడా?
నైన్ నైన్ పర్సెంట్ పోతాడు లోకేష్.
అది సర్లే ఆయన.
ఈయన పుత్తూరు ఫ్లైట్ లేక తిరుపతి పోయి ఎక్కినాడు ఫస్ట్ టైం.
ఓహో, అవునులే, అట్లే వెళ్ళిపోయినాడు అక్కడి నుంచి.
ఇంకా ఫ్లైట్ వచ్చింది నైట్ టైం.
ఆ, ఉందిలే, నీదెందుకు నాశనం చేస్తాను నేను?
నేను
నాకు టిష్యూస్ ఉన్నాయి నా దగ్గర.
అంటే కార్పొరేషన్ ఎంప్లాయీనా? ఓకే. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక రాక్షస ప్రభుత్వం చేతి నుంచి మళ్ళీ ప్రజలు తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో ఓట్లేసి రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించిన తర్వాత మొదటి ఆవిర్భావ దినోత్సవం, అదేవిధంగా ఈరోజు నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం. కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు నలభై మూడు సంవత్సరాల కిందట స్థాపించిన పార్టీ ఇది. ఒక గొప్ప ముహూర్తంలో స్థాపించిన పార్టీ. ఈ పార్టీని చాలామంది లేకుండా చేయాలని ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసి దీన్ని ఎవరు కూడా ఏమీ చేయలేకపోయినారు. నలభై మూడు సంవత్సరాలుగా ఒక ప్రాంతీయ పార్టీగా ఆవిర్భవించి ఒక జాతీయ పార్టీగా రూపాంతరం చెందిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దేశంలో ఎన్నో రాజకీయ పరిణామాల మధ్యలో కూడా కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు, ఇప్పుడున్న మా అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు దేశంలో ప్రధానులను, రాష్ట్రపతులను ఎంపిక చేయడంలో కీలక పాత్ర పోషించిన పార్టీ నాయకత్వం ఇది. దేశంలో సంక్షేమం అనే పదమే లేని రోజుల్లో పేదల కోసం సంక్షేమాన్ని ప్రవేశపెట్టిన మొట్టమొదటి రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టి అమలు చేస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీతో, అదేవిధంగా జనసేనతో కూటమితో ఏర్పాటు చేసి ఈ తొమ్మిది నెలల పాలనలో కూడా సంక్షేమంలో ఎక్కడా మనం వెనకడుగేయలేదు. అదేవిధంగా అభివృద్ధిలో కూడా దేశ విదేశాల నుంచి ఎన్నో రకాల సంస్థలను రాష్ట్రాన్ని తీసుకొచ్చి పెట్టుబడుల ద్వారా వేల కోట్ల రూపాయలన్నీ పెట్టుబడులు పెట్టి ఉద్యోగ కల్పన, ఉపాధి కల్పన, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దాదాపు ముప్పై సంవత్సరాలుగా ఈ పార్టీకి జాతీయ అధ్యక్షుడిగా కొనసాగుతున్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అమలవుతున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇవి తెలుగుదేశం పార్టీకే సొంతం. ఈ దేశంలో ఎవరు కూడా ఇటువంటి కార్యక్రమాలు అమలు చేయలే. అదేవిధంగా రాయలసీమ విషయానికి వస్తే మొట్టమొదట కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు తెలుగుగంగ ప్రాజెక్టును ప్రారంభించారు, రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టును ప్రారంభించారు, హంద్రీనీవారు ప్రారంభించారు, గాలేరు నగర్ను ప్రారంభించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు అవి కూడా పూర్తి చేసేదానికి కంకణబద్దులై మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముందుకు పోతున్నాడు. ఏదైనా రాష్ట్రానికి అభివృద్ధి జరిగిందంటే, ఏదైనా ముఖ్యమైన స సంక్షేమ కార్యక్రమం అమలు జరిగిందంటే అది తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే జరిగింది తప్ప కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ రాష్ట్రంలో అభివృద్ధి కానీ సంక్షేమం కానీ శూన్యమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కార్యకర్తల కోసం నిరంతరం పనిచేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. కార్యకర్తలే పెద్ద బలం తెలుగుదేశం పార్టీకి. కడప జిల్లాలో ఈరోజు ఏడు నియోజకవర్గాల్లో దాదాపు నాలుగున్నర లక్షల సభ్యత్వాలతో మొన్న జరిగిన సభ్యత్వ నమోదులో దాదాపు మొదటి ఐదు స్థానాల్లో నిలిచిన పార్టీ కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ. కడప నియోజకవర్గంలో అత్యధికంగా ఎనభై ఐదు వేల సభ్యత్వాలు తీసుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. అణిచివేయాలని చెప్పి చివరకు మా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టి అంతం చేయాలని చూస్తే కూడా వాళ్ళకి సాధ్యం కాలేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది ఎవరికీ సాధ్యం కాదు. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ ఒక బ్రహ్మ ముహూర్తంలో పెట్టారు. ఇది ఇది నలభై మూడు సంవత్సరాలు కాదు, సూర్యుడున్నంత వరకు, చంద్రుడున్నంత వరకు, ఈ జాతి ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలోనే కాదు భవిష్యత్తులో దేశంలో కూడా విస్తరించి ప్రజలకు, పేద ప్రజలకు, సామాన్య ప్రజలకు సేవ చేసేదానికి ముందుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి కార్యకర్త బలంతోనే ఈరోజు రాష్ట్రంలో కానీ కడప జిల్లాలో కానీ ఏడు స్థానాలు ఐదు స్థానాలు గెలిచింది. అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో పది స్థానాల్లో ఏడు స్థానాలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుందంటే అది కార్యకర్తల బలంతో, కార్యకర్తల విశ్వాసంతో, కార్యకర్తల మనోబలంతో, కార్యకర్తల ధైర్యంతో ఈ పార్టీ ఇన్ని స్థానాలు గెలిచింది.
భవిష్యత్తులో కడప జిల్లాలో కార్యకర్తలతోనే ఈ పార్టీ అభివృద్ధిలో కానీ, సంక్షేమంలో కానీ, కార్యకర్తల సంక్షేమం కోసం కానీ పాటుపడతాం నిరంతరం అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పొద్దున మా అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక సందేశం ఇచ్చాడు. అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ప్రతి కార్యకర్త పాటుపడండి, కార్యకర్తే జాతీయ అధ్యక్షుడు అని చెప్పి కూడా పిలిపించాడు ఆయన. ఈ సందర్భంగా ప్రతి కార్యకర్తకు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున అభివందనం, శుభాకాంక్షలు, అభినందనలు.
మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రం మొత్తం మీదనే కాదు, దేశం మొత్తం మీదనే కాదు, ప్రపంచమంతా ఈరోజు ఎంతో సంతోషంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నారు. ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని తలుచుకుంటున్నారు ప్రతి ఒక్కరూ. ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టి ఎన్టీఆర్ గారిని ఎవ్వరూ మర్చిపోలేని విధంగా రాజకీయంగా తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లారు. ఆయన వారసుడిగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన పందాలోనే అభివృద్ధికి, సంక్షేమానికి రెండిటికి సమాన హోదా కల్పిస్తూ తీసుకెళ్లారు. మళ్ళా ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఈ తెలుగుదేశం పార్టీ పార్టీకి పునర్వైభవాన్ని తీసుకొని వచ్చారు. మీరు ముఖ్యంగా గమనిస్తే రాష్ట్రంలో కానీ కడపలో కానీ గత ఐదు సంవత్సరాల నుంచి మనం ఎలాంటి విపత్కర పరిస్థితులను అనుభవించామో, ఎదుర్కొన్నామో మనందరికీ తెలుసు. ప్రతి ఒక్క కార్యకర్త, పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్త పోలీస్ కేసులు పెట్టుకొని ఎంతో కష్టాన్ని అనుభవించారు. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, అధ్యక్షులు చంద్రబాబు నాయుడుతో సహా ప్రతి ఒక్క కార్యకర్త ఎన్నో కేసులు పెట్టుకొని ఈ యొక్క అవినీతి అయిన వైసీపీ పాలనలో ఇబ్బందులు పడ్డారు. వాళ్ళ యొక్క ఉత్సాహం నుంచి, వాళ్ళ యొక్క పట్టుదల నుంచే మళ్ళా కొంతమంది ఈ కడపలో అన్నారు, తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ అయిపోయినాక వస్తే ఇంకా ముప్పై సంవత్సరాల వరకు వైసీపీని దింపే శక్తి లేదు, చంద్రబాబు నాయుడు గారు ముప్పై సంవత్సరాలు బతికే పరిస్థితి లేదు. ఆ రోజు మీటింగ్కి చంద్రబాబు నాయుడు గారు వస్తుంటే మీ వాసన్న అందరికీ సమాయత్తం చేస్తూ మళ్ళా మనం పోరాడాల్సిన అవసరం వచ్చింది రండి అంటే, నువ్వు నాకు ఫోన్ చేయొద్దు పెట్టే అన్న పెద్ద మనుషులకి అదే కడప నుంచి తెలుగుదేశం పార్టీని పునర్వ పునర్ పుట్టించి పునర్వైభవాన్ని తీసుకొచ్చిన మన శ్రీనివాసరెడ్డి అన్న పట్టుదలనే ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవడం అనేది.
అలాంటి వ్యక్తులు మళ్ళా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని మళ్ళా ముసలి కన్నీళ్ళు గార్చుకుంటూ మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలం అనుకుంటూ నాయకులం అనుకుంటూ మళ్ళా తిరుగుతూ ఉంటారు. మనమందరం అప్రమత్తం అవ్వాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ అంటే దానికి రక్తం పోసిన వాళ్ళే. ఇలాంటి స్వార్థపరులు టయాన్ని సమయానికి అనుకూలంగా మనల్ని వాడుకునే వాళ్ళు కాదు. తప్పకుండా ప్రతి ఒక్క కార్యకర్తకి ప్రతి ఒక్క దీనికోసము వాళ్ళ యొక్క కష్టాన్ని నష్టాన్ని భరించిన వాళ్ళకందరికీ ప్రతి ఒక్క కార్యకర్తకి మళ్ళా ఇద్దరు ముగ్గురు కార్యకర్తల్ని తోడు చేసి కడపలోని తెలుగుదేశం పార్టీని పటిష్టంగా గట్టిగా పునర్నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక తిరుగు లేకుండా కడపలో తెలుగుదేశం పార్టీకి ముందుకు తీసుకుపోవాలంటే ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ పరిపాలనలో ప్రప రాష్ట్రం ఎలా ఉంటది, ప్రపంచం ఎలా ఉంటది, కడప నియోజకవర్గం ఎలా ఉంటది తెలియజేసి న్యూట్రల్గా ఉన్న వాళ్ళని కూడా తెలుగుదేశం పార్టీకి తీసుకొచ్చి వాళ్ళని కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు చేసి చేసి ఇంకా పటిష్టంగా తెలుగుదేశం పార్టీకి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. దానికి అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, సీనియర్ నాయకులు గోవర్ధన్ రెడ్డి అన్న కానీ, హరిప్రసాద్ అన్న కానీ, జిలాన్ అన్న కానీ, ఇంకా కొమ్మలపాంటి లాంటి వాళ్ళు నాతో మన పార్టీతో వాసన్నతో మనం ఎలక్షన్ క్యాంపెయిన్లో తొమ్మిది తొమ్మిది నెలలు నడిచిన వాళ్ళు చాలా మంది ఉండారు. ఎంతో కష్టాన్ని నష్టాన్ని భరించలేక ఇలాంటి ఎండల్లో కూడా పదహైదు గంటలు పన్నెండు గంటలు నడిచి ఈ యొక్క తెలుగుదేశం పార్టీని కడపలో పునర్పుట్టించారు. ఇది అడ్డా గడ్డ అనుకున్న వాళ్ళకి ఒక చరిత్ర రాసి చూపించారంటే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల యొక్క కష్టాన్ని యొక్క ఫలితం అది. కాబట్టి మనందరము ఇంతకంటే గట్టిగా ఈరోజు పునర్నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. ఇరవై ఐదు సంవత్సరాల క్రితము వాళ్ళు గెలవంగానే భయపడిపోయి భయభ్రాంతులైపోయేసి వేరే వ్యాపకాలతో పక్కకు పోయిన వాళ్ళందరూ మళ్ళా వచ్చి తెలుగుదేశం పార్టీలో కలిసి యాక్టివ్ పాత్ర పోషించి తెలుగుదేశం పార్టీని పటిష్టంగా గట్టిగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకు గాను శ్రీనివాస్ రెడ్డి అధ్యక్షులు గారు మనకు డెఫినెట్గా ఆయన ఏడు నియోజకవర్గాలకి అధ్యక్షులుగా ఉన్నా మనకు ఒక ఫైవ్ పర్సెంట్ ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. డెఫినెట్గా ఆయన ఆయన స్ట్రెంత్లో ఆయన నాయకత్వంలో నే నాతో పాటు అందరము కార్యకర్తలుగా పనిచేసి తెలుగుదేశం పార్టీని చాలా పటిష్టంగా గట్టిగా చేసుకుందాము. అందుకు ప్రతిఫలంగానే శ్రీనివాస్ రెడ్డి గారు దాదాపు ఎనభై ఐదు వేల సభ్యత్వాలు ఈరోజు కడప జిల్లాలోనే హైయెస్ట్ సభ్యత్వాలు ఈరోజు కడప నియోజకవర్గానికి చేయించినారు. ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా వాళ్ళకి ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ బీమా వచ్చే విధంగా, అంటే ఏదైనా ఉపద్రవం జరిగితే పార్టీ వాళ్ళకి వెంటనే తోడుగా ఉండాలని ఒక ముఖ్య ఉద్దేశంతో తన సొంత డబ్బులు వాడుకొని ఈరోజు మనకందరికీ ఆయన చేశారు.
అలాగనే రేపు ఆయన దిశానిర్దేశంలో మనము ఒక మనిషికి ముగ్గురు మనుషులను తోడు చేసుకొని మనము ఎంత పెద్ద తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులను తయారు చేసుకోవాలంటే రేపు ఇక్కడ ఎవరన్నా రావాలంటే భయపడి పడే విధంగా ఉండాలి, పోటీ చేయాలంటే కూడా భయపడిపోయే విధంగా ఉండాలా. డెఫినెట్గా శ్రీనివాస్ రెడ్డి అన్న కానీ ఆయన కింద పనిచేసి నేనైనా కానీ ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యునికి అండగా ఉంటాము. ఆర్థికంగా కానీ మానసికంగా కానీ ఎప్పుడు ఎవరు ఎక్కడైనా కానీ వెనక్కి పోవాల్సిన అవసరం లేదు. ఏ సమయమైనా మీకు ఏ కష్టం వచ్చినా కానీ శ్రీనివాస్ రెడ్డి నన్ను కలిసినా కానీ మమ్మల్ని కలిసినా కానీ సదా మీ సేవలోనే ఈరోజు తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని తెలియజేసుకుంటున్నాను. Thank you very much. రమరహే
సందర్భంగా తెలుగుదేశం పార్టీ కడప జిల్లా కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఒక పండుగ కార్యక్రమం మహానాడు. ఈ నలభై మూడు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా కడప జిల్లాలో మహానాడు జరపల, మొట్టమొదటిసారి కడప జిల్లాలో మహానాడు జరుపుతున్నాం. ఇది ఒక గొప్ప కార్యక్రమం, పండుగ లాంటి కార్యక్రమం. ప్రతి కార్యకర్త ఆ పండుగలో పాల్గొని ఆ మూడు రోజుల పాటు జయప్రదం చేసి తెలుగుదేశం పార్టీని ఇరవై సంవత్సరాల తర్వాత ఉమ్మడి కడప జిల్లాలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత సీట్లు ఇచ్చిన ఈ కడప జిల్లాలో ప్రతి కార్యకర్త కూడా ఆ కార్యక్రమంలో భాగస్వాములై ఆ పండుగను ఘనంగా జరుపుకొని మహానాడును రాష్ట్రంలోనే కడప జిల్లాలో బ్రహ్మాండంగా మహానాడు జరిగిందని చెప్పి తెలియజేసే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉంటాం.
కడప ఎమ్మెల్యే
సురేష్ బాబుని పెట్టమను, ఇంకెవరైనా పెట్టమను, చట్టం ప్రకారం చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. వచ్చింది కదా తాకీదు, సమాధానం పెట్టమను, సంచలన ప్రెస్ మీట్ పెట్టమను, ఏమైనా పెట్టమను. ఇంటికి పోయేటప్పుడు ఉమ్మిపోతే ఆకాశం మీద ఉమ్మితే మింద పడుతుంది. సో ఉమ్మే ప్రయత్నం చేస్తా అతను, ఉమ్ముకోమను.
మేడం ప్రత్యేకంగా ఏమన్నారంటే.
చెప్పమను. ఆయన బాంబులు చెప్తే ఆ బాంబులు ఎట్టా నీరుగార్చాలో మాకు తెలుసు. అవినీతి పరులు కూడా మాట్లాడడానికి ముందుకు వస్తున్నారు. పరాభవం జరగడం ఖాయం.
పోనీ తొందరగా పోయి ప్రెస్ మీట్ పెట్టి రిలీజ్ చేయండి.
తొందరగా తొందరగా.